ఈ ప్రపంచంలో మానవాళి అడుగు పెట్టని ప్రదేశాలు చాలా తక్కువనే చెప్పాలి. కొన్ని వేల సంవత్సరాల నుండి మానవాళి తన మనుగడను కొనసాగిస్తూ సంచారి జీవిలా ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి ప్రయాణిస్తూ తెగలు తెగలుగా విడిపోయి స్థిరపడ్డారు. అయితే ఈ నవీన కాలంలో ఏ ప్రాంతంలో నివసిస్తున్నా, ఏ దేశంలో నివసిస్తున్నా ఒకరిపై ఒకరు ఆధారపడి కొత్త విషయాలను పంచుకుంటూ ప్రపంచ దేశాలన్నీ ఆధునికత వైపు అడుగులు వేశాయి. అయితే కొన్ని దీవుల్లో స్థిరపడిన కొన్ని జాతుల వారికి ఇప్పటికీ మిగతా ప్రపంచం గురించి ఏమీ తెలియదు. అలాంటి వారు ప్రపంచంలో అక్కడక్కడా నివసిస్తున్నప్పటికీ ఒక అభివృద్ధి చెందిన దేశానికి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక దీవిలో నివాసముంటున్న ప్రజలు కొన్ని వేల సంవత్సరాల నుండి ఆ దీవి వదిలి బయటకు రాలేదు అంటే నమ్మటం కష్టం. వారు రాకపోవడమే కాదు, ఇంకెవరినీ కూడా ఆ దీవి వైపు రానివ్వరు. ఆ దీవి పేరే అండమాన్ నికోబార్ లోని North Sentinel Island. ఈ దీవి అండమాన్ నికోబార్ రాజధాని పోర్ట్ బ్లెయిర్ కి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రపంచంలో సెంటీమీటర్ కూడా వదలకుండా ఆక్రమించుకునే బ్రిటిష్ వారు కూడా ఈ దీవిని ఆక్రమించుకోలేకపోయారంటే ఆ దీవిలో ఉన్న ప్రజలు ఎంత ప్రమాదమో మీ ఊహకే వదిలేస్తున్నాను. మన తెలుగు సినిమా భాషలో చెప్పాలంటే ఇది ఒక అభివృద్ధి చెందని కాన్సర్ అన్నమాట. ఎలాగైనా దేవుని గురించి, దేవుని గొప్పతనం గురించి వీరికి తెలియజేయాలని రెండు వేల పద్దెనిమిదిలో బయలుదేరిన ఒక మత ఛాందసుడు ఏమయ్యాడో తెలిస్తే ఆ దీవి వైపు వెళ్లడం కాదు కదా, ఆ దీవి గురించి మీరు కల్లో కూడా ఆలోచించరు. నవంబర్ రెండు వేల పద్దెనిమిదిలో అమెరికాకి చెందిన జాన్ అలెన్ చావ్ అనే ఒక ఇరవై ఆరేళ్ల కుర్రాడు మత ప్రచారమే తన పరమావధిగా భావించి వ్యవసాయం అంటే ఏమిటో కూడా తెలియని అడవి జాతి ప్రజలకు దేవుని గురించి చెప్పడానికి వారిని ప్రభు హస్తాల్లోకి ఆహ్వానిద్దామని బయలుదేరాడు అనధికారికంగా. ఆ దీవికి పక్కనే ఉన్న మరో ఐలాండ్ లో ప్రవేశించి అక్కడ ఒక మత్స్యకారుడితో బేరసారాలు జరిపి చివరికి ఆ దీవికి వెళ్లడానికి పాతిక వేల రూపాయలకి బోట్ బుక్ చేసేశాడు తత్కాల్లో. అయితే అక్కడికి వెళ్లడం అంత సులభం మాత్రం కాదు. ఎందుకంటే అక్కడికి వెళ్లడాన్ని ప్రభుత్వం నిషేధించింది. నవంబర్ పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది అర్ధరాత్రి కోస్ట్ గార్డు కళ్లుగప్పి బయలుదేరాడు. అయితే అతని వద్ద ఉన్నది ఒక కెమెరా, ఒక ఫుట్బాల్, కొన్ని చేపలు, వాటితో పాటు ఒక చిన్న కిస్తీ. కిస్తీ అంటే ఒక్కడు మాత్రమే వెళ్ళగలిగిన చిన్న పడవ అనమాట. అతనితో పాటు ఒక బైబిల్ ను కూడా తీసుకుని వెళ్ళాడు. ఆ దీవికి దగ్గరగా వెళ్లిన తరువాత తన కిస్తీలో ఒంటరిగా ఆ దీవిలో అడుగుపెట్టాడు. అతనికి ఇద్దరు ముగ్గురు మహిళల మాటలు, చిన్నపిల్లల కేకలు వినిపించడంతో అటువైపుగా వెళ్లిన అతను వారితో, "Hi, I am John, Jesus నాకు అథారిటీ ఇచ్చాడు మిమ్మల్ని కలవడానికి" అంటూ ఆ పిల్లల్ని పలకరించగా ఆ పిల్లలు తమ బాణాలతో అతని వెంటపడ్డారు. బతుకు జీవుడా అంటూ పరిగెత్తిన అతను తను తెచ్చుకున్న కిస్తీ వద్దకు చేరుకుని అక్కడ నుండి ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే ఆశ చావని అతను ఒక గంట తర్వాత నార్త్ షోర్కు చేరుకుని అక్కడ దిగాలని అనుకునే లోపు ఆరుగురు సెంటినల్స్ కేకలు వేయడంతో అక్కడ నుండి మరికొంత దూరం వెళ్లి అక్కడ ఉన్న బీచ్ కి చేరుకుని ఆడుకుంటున్న పిల్లల దగ్గరకు వెళ్లి ఫుట్బాలు, కొన్ని గిఫ్టులు వాళ్ళకి ఇచ్చి వారితో మాట్లాడటానికి ప్రయత్నం చేశాడు. అయితే వారు మాట్లాడకపోగా బాణాలతో వెంటపడ్డారు. ఇంతలో ఒక సెంటినల్ అతను వచ్చిన కిస్తీని కూడా దొంగిలించాడు. ఇక ఎటు వెళ్లాలో తెలియక అటు ఇటు పరిగెత్తుతున్న జాన్ ని వాళ్లు బాణాలతో వెంబడించారు. ఒక పిల్లవాడు వేసిన బాణం అతని దగ్గర ఉన్న బైబిల్ కి తగిలింది. ఇలా అయితే తను చనిపోవటం ఖాయమని నిర్ధారణ చేసుకున్న జాన్ ఎలాగోలా ఈదుకుంటూ బోట్ ని చేరుకుని అక్కడి నుండి పక్కనే ఉన్న ఐలాండ్ కు వెళ్లిపోయాడు. అయితే ఆ రాత్రి అతను డైరీలో ఈ విధంగా రాసుకున్నాడు. ప్రభువా, నేను వచ్చిన కార్యం నెరవేరలేదు. ఈ దీవిలో సైతాను రాజ్యమేలుతుంది. నేను చనిపోవాలని అనుకోవడం లేదు. అందువలన నేను ఈ దీవిని వదిలి వెళ్ళాలి అని ముగించాడు. అయితే ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఏది ఏమైనా ప్రభువు నన్ను కాపాడతాడు అని తనను తాను శాంతపరుచుకుని పదహారు నవంబర్ రెండు వేల పద్దెనిమిదవ తారీఖున తన ఫ్యామిలీకి చివరి లేఖ రాశాడు. అందులో సారాంశం ఏమిటంటే, నేను ప్రభు ఆజ్ఞను నెరవేర్చడానికి వెళ్తున్నాను. ఈ కార్యం నెరవేర్చకపోతే నాకు ప్రభువు అప్పగించిన పనిని నిర్వర్తించలేని వాడిగా మిగిలిపోతాను. నా వెంట నా ప్రభువు ఉన్నాడు. ఆయన వాక్కుని ఈ ప్రజలకు చేరవేయడానికి నేను ఎన్నుకోబడ్డాను. మీరు దీన్ని పిచ్చి అనుకున్నా ఇంకేమన్నా అనుకున్నా అది మీ ఇష్టం అంటూ తన ఈ లేఖను ముగించాడు. తరువాత రోజే బోట్ తీసుకుని నార్త్ సెంటినల్ ఐలాండ్ కి వెళ్లిన వాడు ఇక తిరిగి రాలేదు. పరలోక ప్రయాణానికి వెళ్లిపోయాడు. ఆ తర్వాత రోజు అటుగా వెళ్లిన మత్స్యకారులు సెంటినల్ ప్రజలు ఒక డెడ్ బాడీని పాతి పెట్టడం గమనించారు. ఆ డెడ్ బాడీకి ఉన్న బట్టలను బట్టి అతను జాన్ అలెన్ చావ్ అని నిర్ధారణ చేసుకున్నారు. ఆ తరువాత ఆ ఐలాండ్ వైపు ఎవ్వరూ వెళ్లలేదు. ఇంత ప్రమాదకరమైన ఈ ఐలాండ్ చరిత్రను ఒకసారి పరిశీలిద్దాం. ఈ నార్త్ సెంటినల్ అనేది Andaman Nicobar లో ఉన్న ఐదు వందల డెబ్బై రెండు దీవుల్లో ఒకటి. అయితే ఇందులో కేవలం ముప్పై ఎనిమిది దీవుల్లో మాత్రమే ప్రజలు నివసిస్తారు. పన్నెండు దీవులను మాత్రమే టూరిజం కి అనుమతిస్తారు. అయితే అండమాన్ లో మొత్తం మూడు జిల్లాలు ఉంటాయి. North and middle Andaman, South Andaman, Nicobar. అయితే క్యాపిటల్ పోర్ట్ బ్లేయర్ సౌత్ అండమాన్ లో ఉంటుంది. విచిత్రం ఏమిటంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న North Sentinel Island Port Blair నుండి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ నార్త్ సెంటినల్ ఒక చిన్న దీవి, కేవలం అరవై నాలుగు స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అయితే మొత్తం దట్టమైన అడవులతో నిండిపోయి ఉంటుంది. మొత్తంగా మానవాళి చరిత్రను ఒకసారి పరిశీలిస్తే డెబ్బై వేల సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుండి మానవాళి ప్రపంచం మొత్తానికి మైగ్రేట్ అయ్యారని చెప్తారు. వారు నేల మీదుగా ప్రయాణించి ప్రపంచంలోని అన్ని మూలలకు చేరుకుని సెటిల్ అయ్యారు. ఈ ప్రయాణం మొత్తం కొన్ని వేల సంవత్సరాల నుండి కొనసాగుతుంది. అయితే ఇన్ని వేల సంవత్సరాల నుండి మానవ జాతి అభివృద్ధి అనేది జరుగుతూనే ఉంది. నార్త్ సెంటినల్స్ మాత్రం ఆ అభివృద్ధిలో పాలు పంచుకోలేదు. కనీసం బయట వారిని కూడా కలవనివ్వలేదు. అయితే వీరిక్కడికి పది నుండి ముప్పై వేల సంవత్సరాల ముందు వచ్చారు. ఆ తర్వాత పూర్తిగా ఐసోలేషన్ లో ఉండిపోయారు అని చెప్తుంటారు. అంటే దీని అర్థం వీరికి కనీసం వ్యవసాయం అంటే ఏమిటో కూడా తెలియదు. నిజానికి వ్యవసాయం పన్నెండు వేల సంవత్సరాల క్రితం కనుగొనబడింది. అంటే వ్యవసాయం అనేది కనుగొనటానికి ముందే వాళ్ళు ఈ ఐలాండ్ లో ఐసోలేట్ అయిపోయారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ప్రపంచంలో చివరిగా మిగిలి ఉన్న రాతి యుగపు మనుషులు అన్నమాట వీళ్ళు. అంటే వీళ్ళు ఇంకా వేటనే వృత్తిగా కొనసాగిస్తున్నారు. పండించటం, తినడం అనేది ఉండదు. దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని చెట్టుకున్న కాయలను తెంపుకు తినడమే. దేవుడిచ్చిన సముద్రం ఉండగా ఇంకెందుకు బాధ అని చేపలు పట్టి చప్పరించేస్తారు చక్కగా. అయితే వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు? తలుచుకుంటే మిగతా ప్రపంచంతో కలిసి ఉండొచ్చు. దీని అర్థం ఒకటే, వీళ్ళు ఐసోలేటెడ్ గా ఉండటానికి ఇష్టపడ్డారు. కారణాలు అనేకం ఉండవచ్చు. పాతకాలం నుండి వీరి పెద్దల శాసనాలు కావచ్చు, ప్రజలను బయటకు వెళ్లనీయకుండా కట్టివేసే మత విధానం ఏదైనా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే వేల సంవత్సరాల క్రితం కూడా ట్రైబ్స్ సూర్యుడిని చంద్రుడిని దైవంగా ఆరాధించారు. మిగతా ప్రపంచం వారు వీరిని కలవడానికి ప్రయత్నించిన ప్రతిసారి వైలెన్స్ మాత్రమే చూడాల్సి వచ్చింది. అండమాన్ చరిత్రను ఒకసారి చూసుకుంటే సెకండ్ ఏడీలో ప్రపంచ ప్రయాణం చేస్తున్న రోమన్ మ్యాథమెటిషియన్ టోలమీ ఈ దీవులని ఐలాండ్స్ ఆఫ్ క్యానిబల్స్ అని పిలవడం జరిగింది. అయితే ఇతను నార్త్ సెంటినల్స్ ని ఇలా సంబోధించాడా లేక మొత్తం అండమాన్ గురించి అన్నాడా అన్న క్లారిటీ లేదు. తరువాత కాలంలో ఆరు వందల డెబ్బై మూడులో ఒక చైనీస్ ట్రావెలర్ ఇండియా మీదుగా ప్రయాణిస్తూ అండమాన్ నికోబార్ లో ఉన్న క్యానిబల్స్ గురించి తన పుస్తకాల్లో రాయడం జరిగింది. క్యానిబల్స్ అంటే తెలుసు కదా, నరమాంస భక్షకులు అన్నమాట. ఇతను మాత్రమే కాదు, ఎయిత్ నైన్త్ సెంచరీల్లో కూడా ప్రయాణించిన అరబ్ ట్రావెలర్స్ ఇదే విషయాన్ని నొక్కి చెప్పారు. అయితే పదకొండవ శతాబ్దంలో రాజరాజ చోళ వన్ కాలంలో నిర్మించిన ఒక గుడి పైన అండమాన్ దీవులు అశుద్ధమైనవి, అక్కడ ప్రజలు నరమాంస భక్షకులు ఒక ఇన్స్క్రిప్షన్ చెక్కబడి ఉంది. ఇదంతా అండమాన్ గురించి అన్నమాట. నిజానికి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటున్నది నార్త్ సెంటినల్స్ దీవి గురించి. ఈ దీవికి సంబంధించిన మొట్టమొదటి రికార్డు నమోదు చేసింది మాత్రం పదిహేడు వందల డెబ్బై ఒకటిలో. అది కూడా East India Company. East India కంపెనీకి సంబంధించిన ఒక ఓడ ఆ దీవి పక్కనే ప్రయాణిస్తున్నప్పుడు ఆ దీవిలో మంటలు మండుతుండటం గమనించారు. ఆ తర్వాత రికార్డు నమోదైంది పద్దెనిమిది వందల అరవై ఏడులో ఒక మర్చెంట్ షిప్ వంద మంది ప్యాసింజర్లతో ఈ దీవి వద్ద యాక్సిడెంట్ కు గురవగా సెంటినెంటల్ ప్రజలు ఆ ప్యాసింజర్ల పైన దాడి చేయడం, ఆ ప్యాసింజర్లు బ్రిటిష్ రాయల్ నేవీ సహాయంతో తప్పించుకోవడం జరిగింది. దాదాపు పద్దెనిమిది వందల ఎనభైలో బ్రిటిష్ ప్రభుత్వం ఒక ఆఫీసర్ని నియమించడం జరిగింది అండమాన్ లో ఉన్న అన్ని దీవుల్లోని ట్రైబ్స్ తో ఫ్రెండ్షిప్ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి. అతడి పేరు మోరిస్ విడాల్ పోర్ట్మన్. పోర్ట్మన్ ఈ మిషన్ ని విజయవంతంగా పూర్తి చేయగలిగాడు గాని నార్త్ సెంటినల్ దీవిని మాత్రం టచ్ చేయలేకపోయాడు. అయితే మిగతా దీవుల్లోని కొంతమంది సహాయంతో నార్త్ సెంటినల్ ప్రజలతో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నం చేశాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే వారు చెప్పింది వీరికి అర్థం కాలేదు, వీరు చెప్పింది వారికి అర్థం కాలేదు. ఒకరితో ఒకరు కమ్యూనికేట్ అవ్వటం అసాధ్యమైపోయింది. అయితే పోర్ట్మన్ కి వచ్చిన ఒక ఐడియా వల్ల భవిష్యత్తులో నార్త్ సెంటినల్ ప్రజలు పూర్తిగా నమ్మడం మానేస్తారని అతనికి తెలియదు. ఆ ఐడియా ఏమిటంటారా? అక్కడ ఉన్న ఇద్దరు వృద్ధ దంపతులను, నలుగురు పిల్లలను కిడ్నాప్ చేసి పోర్ట్ బ్లేర్ కు తీసుకుని వెళ్ళాడు. అది ఎంత పెద్ద తప్పు అర్థం కావడానికి అతనికి ఎంతో సమయం పట్టలేదు. కొన్ని రోజుల వ్యవధిలోనే ఆ వృద్ధ దంపతులు మరణించారు. ఆ పిల్లలందరూ నిద్రాహారాలు లేక క్షీణించిపోయారు. అయితే పోర్ట్మన్ తను చేసిన ఈ పనికి సిగ్గుపడి ఆ పిల్లలిద్దరినీ కొన్ని బహుమతులతో సహా నార్త్ సెంటినల్ దీవిలో వదిలి వెళ్లడం జరిగింది. ఈ సంఘటన తరువాత నార్త్ సెంటినల్ ప్రజల మనస్తత్వం పూర్తిగా వైలెంట్ గా మారిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఇంకోటి ఉంది. మనం ఎవరినైనా స్పేస్ లోకి పంపిస్తే అక్కడి నుండి వచ్చిన తరువాత ఇక్కడి వాతావరణానికి శరీరం అలవాటు పడడానికి చాలా సమయం పడుతుంది. అలాంటిది కొన్ని వేల సంవత్సరాల పాటు మిగతా ప్రపంచానికి ఏ రకమైన సంబంధం లేకుండా బతికిన సెంటినల్ శరీరాలలో రోగనిరోధక శక్తి ఎక్కడి నుండి వస్తుంది? మన శరీరాలు వందల సంవత్సరాలుగా వచ్చిన ప్రతి వ్యాధికి తగ్గట్టుగా రోగనిరోధక శక్తి పెంచుకుంటూ వస్తున్నాయి. అలాంటిది వారిని ఒక్కసారిగా మన ప్రపంచంలోకి తీసుకుని వస్తే వారు బతకగలరా? ఎన్ని రకాల రోగాలు వారిని చుట్టుముడతాయో మీరే ఊహించండి. అందువల్లనే పోర్ట్మన్ తో పాటు వచ్చిన వృద్ధ దంపతులు వెంటనే చనిపోవడం జరిగింది. ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ వారెవరూ ఆ ఐలాండ్ కు వెళ్లే సాహసం చేయలేదు. అయితే స్వతంత్రం వచ్చిన తరువాత మన ప్రభుత్వం కూడా వీరిని కలవడానికి ప్రయత్నం చేసింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో త్రిలోక్నాథ్ పండిట్ అనే ఒక ఆంథ్రపాలజిస్టు మరియు అతని టీం ఈ దీవిని సందర్శించారు. మొత్తంగా ఇరవై ఒక్క మంది సభ్యులు ఈ దీవిని సందర్శించడం జరిగింది. అందులో సైంటిస్టులు, ఆర్ముడ్ పర్సన్స్ ఉన్నారు. అక్కడ బీచ్ లో దిగిన వీరికి కొన్ని ఫుట్ ప్రింట్స్ కనిపించాయి. వాటిని ఫాలో చేస్తూ వీరు ఒక కిలోమీటర్ పైగా వెళ్లటం జరిగింది. అయితే ఎవరూ కనపడకపోవడంతో తమతో పాటు తెచ్చిన కొన్ని గిఫ్ట్స్ అక్కడ వదిలి వెనక్కి వచ్చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక టీం అక్కడికి చేరుకుని ఒక స్తూపాన్ని ప్రతిష్ఠించారు. అందులో ఈ ప్రాంతాన్ని భారత్ కు చెందిన భూభాగంగా డిక్లేర్ చేస్తూ ఒక స్టోన్ ఉంచడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక సినిమా టీం అండమాన్ ట్రైబ్స్ గురించి ఒక డాక్యుమెంటరీ తీయడం కోసం అక్కడకు వెళ్లారు. వీరితో పాటు ఆంథ్రపాలజిస్ట్ త్రిలోక్నాథ్ పండిట్ కూడా ఉన్నారు. అయితే వీళ్లు వీళ్లతో పాటు తీసుకెళ్లిన కొబ్బరికాయలు, కొన్ని నిత్యావసర సామాన్లు మరియు కొన్ని గిఫ్ట్స్ అక్కడ వదిలి దూరంగా సముద్రంలో నిలబడి చూడటం జరిగింది. అయితే వీరిచ్చిన గిఫ్ట్స్ లో ఒక పంది కూడా ఉంది. నార్త్ సెంటినల్ ప్రజలు బయటికి వచ్చి బాణాలతో వీరిపైన అటాక్ చేశారు. అంతేకాదు, గిఫ్ట్ గా ఇచ్చిన పందిని కొట్టి చంపి అదే బీచ్ లో పాతిపెట్టారు. అప్పుడు షూట్ చేసినదే మొట్టమొదటి అఫీషియల్ నార్త్ సెంటినల్ ప్రజల వీడియో. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై, ఎనభై, తొంభైలలో చాలా అటెంప్ట్స్ చేశారు త్రిలోక్నాథ్ గారు. కొన్ని గిఫ్ట్స్ తీసుకెళ్లేవారు, కొన్నిసార్లు పందుల్ని తీసుకెళ్లేవారు. అయితే ప్రతిసారి రిజల్ట్ మాత్రం ఒక్కటే, నార్త్ సెంటినల్స్ వైలెంట్ గా రియాక్ట్ అయ్యేవారు. తీసుకెళ్లిన పందిని చంపి బీచ్ లో పాతి పెట్టేవారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అనుకోని ఒక సంఘటన జరిగింది. బంగ్లాదేశ్ నుండి ఆస్ట్రేలియా వెళ్తున్న ప్రైమ్ రోజ్ పేరు గల ఒక నౌక తుఫాన్ లో చిక్కుకుపోయి ఈ దీవి వద్ద ఆగిపోయింది. అయితే షిప్ లో ఉన్న వాళ్ళ టైప్ చాలా బాగుంది. నార్త్ సెంటినల్ పీపుల్ వేసిన బాణాలు వీరి దగ్గరకు చేరలేదు వెదర్ కండిషన్ వల్ల. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దాదాపు వారం రోజులు చావుని ఎదురుగా ఉంచుకుని కంటి మీద నిద్ర లేకుండా గడిపారు వీళ్లు. ఆ తరువాత ఆస్ట్రేలియాకు చెందిన ఒక హెలికాప్టర్ వీరిని రక్షించింది. నార్త్ సెంటినల్ ప్రజల జీవితాల్లో జరిగిన పెను మార్పు ఇది. ఎలాగైతే మనం ఐరన్ అనే ఖనిజాన్ని కనిపెట్టి భూమి నుండి బయటికి తీసి ఉపయోగించుకున్నామో, నార్త్ సెంటినల్ వాళ్ళు కూడా ఐరన్ ఖనిజాన్ని కనిపెట్టారు. అయితే భూమి నుండి కాదు, ప్రైమ్ రోజ్ షిప్ నుండి. ఈ షిప్ లో ఉండే ఐరన్ పార్ట్స్ ని వారు బాణాల్లో ఉపయోగించడం మొదలుపెట్టారు. శాటిలైట్ ఇమేజ్ లో మనం ఇప్పటికీ నార్త్ సెంటినల్ ఐలాండ్ వద్ద ఈ షిప్ ను చూడవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి ఆంథ్రపాలజిస్ట్ మధుమాల గారు ఒక చిన్న టీమ్ తో వెళ్లి ఈ దీవిని సందర్శించారు. మొట్టమొదటిసారి వారి తరపు నుండి ఒక ఫ్రెండ్లీ కాంట్రాక్ట్ లభించింది. ఇక్కడ వారు కూడా ఆమెతో ప్రేమగా మెలిగారు. ఆమె ఇచ్చిన కొబ్బరికాయలు, గిఫ్ట్లను స్వీకరించారు. ఆమెను వారి పిల్లల వద్దకు వెళ్ళనిచ్చారు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏమిటంటే, ఒక ఆడ మనిషి వీళ్లను కలవడానికి వెళ్ళింది. అప్పటి వరకు ఎంతమంది ఆ దీవిని సందర్శించినా వారంతా మగవారే. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ టీం అక్కడ నుండి వెళ్లిపోయి మళ్లీ వీళ్లను కలవడానికి తర్వాత రోజు వెళ్ళినప్పుడు ఒక మగ సెంటినెంటల్ వీరిపైన బాణాన్ని ఎక్కుపెట్టాడు. అయితే అతని భార్య అతన్ని వద్దు అని వారించి అతని ధనుస్సును బాణాన్ని వెనక్కి తీసేసుకుంది. ఆ తరువాత వెళ్లిన టీం వారికి కొబ్బరికాయలు, గిఫ్ట్లు లాంటివి ఇచ్చి వెనక్కి వచ్చేశారు. దాదాపు నెల తర్వాత త్రిలోక్నాథ్ గారితో కలిసి మధుమాల గారు మళ్లీ వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా నార్త్ సెంటినల్ ప్రజలు బాగా మర్యాదగా నడుచుకున్నారు. వీళ్ళు ఇచ్చిన గిఫ్టులను కూడా స్వీకరించారు. ఇదే చివరిసారి నార్త్ సెంటినల్ ప్రజలు ఫ్రెండ్లీ నేచర్ తో ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఎన్నిసార్లు వారిని కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించినా మళ్లీ హింస మాత్రమే చోటు చేసుకుంది. ఇదంతా సైలెంట్ గా గమనిస్తున్న భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఏడులో శాశ్వతంగా ఆ దీవికి ఎవరూ వెళ్లడానికి వీలు లేదు అని బ్యాన్ చేసేసింది. ఆ తర్వాత ఆ వైపుకి ఎవరూ వెళ్లలేదు. భారత ప్రభుత్వం తన స్టేట్మెంట్ లో వారు ఐసోలేటెడ్ గా జీవించాలని అనుకుంటున్నప్పుడు వారిని బలవంతంగా మన జీవన విధానంలోకి ఎందుకు లాగాలి? ఒకవేళ వారిని మన జీవన విధానంలోకి తీసుకువచ్చినా ప్రయోజనం ఏముంది? వాళ్ళ దీవిలో వాళ్ళు ప్రశాంతంగా జీవిస్తున్నారు. అందువల్ల ఇకపైన ఎవరూ ఆ దీవి వైపు వెళ్ళకూడదు. ఒకవేళ వారికి అనుకోని ఆపద ఏమన్నా సంభవిస్తే మనం ఖచ్చితంగా సహాయం చేద్దాం, వారిని గమనిస్తూ ఉందాం, కానీ వారి జీవితాలను మాత్రం డిస్టర్బ్ చేయకూడదు అని పేర్కొంది. అయితే సునామీ ప్రపంచాన్ని కుదిపేసిన తరువాత ఈ నార్త్ సెంటినల్ దీవిలో ఉన్న ప్రజల పరిస్థితి తెలుసుకునేందుకు ఒక హెలికాప్టర్ ను పంపడం జరిగింది. అయితే అక్కడ ప్రజలు బాణాలతో హెలికాప్టర్ పైన దాడి చేశారు. ఆ దాడితో పైలట్ కి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. నార్త్ సెంటినల్ ట్రైబ్స్ బాగానే ఉన్నారు, గట్టిగానే బాణాలు వేస్తున్నారు, అంటే అందరూ ఆరోగ్యంగా ఉన్నారు అని నిర్ధారణ చేసుకుని అక్కడి నుండి వెనక్కి వచ్చేశాడు. ఆ తరువాత రెండు వేల ఆరులో ఒక ఘటన జరిగింది. ఇద్దరు మత్స్యకారులు అనుకోకుండా దారి తప్పి ఈ దీవిని చేరుకున్నారు. అయితే ఇక్కడి ప్రజలు వారి ప్రాణాలను హరించి అదే బీచ్ లో పాతిపెట్టారు. ఆ తరువాత ప్రభుత్వం డిసైడ్ చేసింది, ఈ దీవికి ఐదు కిలోమీటర్ల రేడియస్ లో ఎలాంటి మూవ్మెంట్ ఉండకూడదు. రెండు వేల ఆరు తర్వాత లేటెస్ట్ ఇన్సిడెంట్స్ ఏమన్నా జరిగాయా అంటే రెండు సంఘటనలు జరిగాయి. అవి రెండు స్వయంకృతాపరాధం వల్ల జరిగిన సంఘటనలు. అందులో ఒకటి వీడియో మొదట్లో మనం చెప్పుకున్న రెండు వేల పద్దెనిమిది American Christian John Allen Chau సంఘటన. ప్రభువు సువార్తను నలుదిక్కులా వ్యాపింపజేయాలని తపన పడి ఏ దిక్కు లేకుండా పోయాడు. అలాగే రెండో సంఘటన ఈ సంవత్సరమే జరిగింది. మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఒక సెన్సేషనల్ కంటెంట్ కోసమని ఒక యూట్యూబర్ ఈ దీవిని సందర్శించాడు. అతని పేరు పాలియాకో. అతను ఒక అమెరికన్ యూట్యూబర్. అతను సెంటినల్ ఐలాండ్ లో దాదాపు ఐదు నిమిషాలు గడిపి అక్కడ ఒక కోక్ టిన్ ఇంకా కొన్ని కొబ్బరికాయలు వదిలి వచ్చాడు. సముద్రంలో అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో అండమాన్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అతనికి ఐదు సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ఇక్కడ చెప్పదలుచుకుంది, ప్రపంచమంతా కోరుకుంటున్నది ఒక్కటే, వారిని ఎలాగైనా బయటకు తీసుకువచ్చి మానవాళి సాధించిన విజయాలను వారికి పరిచయం చేసి వారు కూడా ఈ విశాల ప్రపంచంలో ఆనందంగా జీవించాలి అని. అయితే ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం, బయట ప్రపంచానికి వారు పూర్తిగా అపరిచితులు. ఈ వాతావరణం వారిని బలి తీసుకుంటుంది. వారి శరీరంలో ఇంత నెగిటివిటీని తట్టుకునే రోగనిరోధక శక్తి ఉండటం అసంభవం. అందువల్ల మన బతుకు మనం బతికితే వారి బతుకు వారు బతుకుతారు. వారి వల్ల మనకు కలిగే లాభం సంగతి పక్కన పెడితే వారు బయటకు రాకపోవడం వల్ల మనకు నష్టం అయితే లేనే లేదు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోయినా చేసుకోండి ప్లీజ్. మరొక మంచి టాపిక్ తో మళ్ళీ కలుస్తాను. నమస్తే.